కేంద్ర పాలిత ప్రాంతమైన యానాం పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం పాఠశాల క్రీడా ఆవరణలో పుదుచ్చేరి క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సేజం ట్రోఫీ ట్వంటీ ట్వంటీ ఫోర్ బుధవారం అట్టహాసంగా ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా ఎస్పీ రాజశేఖరన్, సిఐ షణ్ముగం ప్రత్యేక పూజ నిర్వహించి క్రీడా జట్లు పరిచయాలు అనంతరం ఆటను ప్రారంభించారు. పదకొండు రోజుల పాటు పది జట్లు తలపడనున్నట్లుగా నిర్వాహకులు తెలియజేశారు. నాకౌట్ పద్ధతిలో కొనసాగనున్నట్లుగా వివరించారు. తొలి రోజు కనకాలపేట కేవీఆర్ టీం, యానాం శ్రీరామ యూత్ టీంల మధ్య ఆట కొనసాగగా యానాం శ్రీరామ యూత్ విజయం సాధించింది. తలపడే క్రీడాకారులకు అన్ని ఏర్పాట్లు చేశాము అంటూ నిర్వాహకులు సుమన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజారాం, మోహన్ రావు, పీటీలు శివప్రసాద్, చింతా వెంకన్న, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
క్రికెట్ అసోసియేషన్ ఆఫ్ పుదుచ్చేరి యొక్క ఆధ్వర్యంలో మన Yanam district athletic association cricket association యొక్క అధ్యక్షతన ఈ రోజున పది టీములు ఈ రోజు నుంచి లీగ్ కమ్ నాకౌట్ మ్యాచ్లు జరగబోతున్నాయి. ఈరోజు మన ముఖ్య అతిథులుగా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ రాజశేఖర్ గారు, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ శ్రీ షణ్ముఖం సార్ ఇచ్చేస్తున్నారు. ముందుగా వాళ్ళకి స్వాగతం. Give me big hands. ఈ శుభ సందర్భంగా అతిథులను సత్కరించడం ఆనవాయితీగా జరుగుతుంది కాబట్టి ముందుగా మన ముఖ్య అతిథి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ రాజశేఖర్ గారిని దుశ్శాలువాతో సత్కరించవలసిందిగా Yanam district cricket association president Shri Ramesh నాయుడిని దుశ్శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. మరి ఈ శుభ సందర్భంగా మన ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ శ్రీ షణ్ముఖం గారిని దుశ్శాలువాతో సత్కరించవలసింది Yanam district cricket association joint secretary Y Satyam గారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఈ యొక్క పాఠశాల హెడ్ మాస్టర్ శ్రీ రాజారామోహన్ గారి దుశ్శాలువాతో సత్కరించవలసిందిగా రామయ్య కెప్టెన్. ఎంతోమంది క్రీడాకారులు తయారు చేసి
I thank you all for calling me to inaugurate this cricket association function. Uh, I think this is the fifth, uh, fifth, uh, fifth year function.
Fifty years.
I wish you all the best for the successful completion of the tournament. All the best. Thank you.
Play பிளேவாக விளையாடுங்க. ஓ, அதாவது ப்ராப்ளம் வரக்கூடாது. லாட் ஆஃப் ப்ராப்ளம் மெயின்டைன் செய்யும். Okay, thank you, all the best, all the team.
Thank you sir.
அருவாளை வச்சு.
Right sir.
கோவத்துல உடைக்கிறியா?
లోకల్ అన్నా
புரியுது புரியுது புரியுது. நியூட்ரல்.
சார், அது ஹெல்மெட் மாதிரி இருக்கு sir.
ఈరోజు Siechem Trophy two thousand twenty four ఈ ఇయర్లో జరుగుతున్న మొట్టమొదటి మ్యాచ్ ఈరోజు నుంచి స్టార్ట్ చేసామండి. మినిమం యానంలో ఉన్న టెన్ టీమ్స్ ఆడతారు. ఈ టెన్ టీమ్స్ ఒక్కొక్క టీము నాలుగేసి మ్యాచెస్ ఆడాలండి. సో నాలుగేసి మ్యాచెస్ ఆడి అన్నీ లీగ్ కమ్ నాకౌట్ మ్యాచెస్ కింద జరుగుతాయండి. థర్టీ ఓవర్స్ టోర్నమెంట్ అండి ఇది.
ప్రతి ఒక్కరు కూడా ఒక స్పోర్ట్స్ స్పిరిట్స్తో ఈ టోర్నమెంట్ అంతా సక్సెస్ఫుల్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ప్రతి మాకు ఇక్కడ ఆర్గనైజింగ్ కమిటీ, అలాగే యానం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా ఈ టోర్నమెంట్కి ఫుల్గా సహకరించి గ్రౌండ్ వర్క్ మరియు టోర్నమెంట్ ఆర్గనైజింగ్ వర్క్స్ అన్నీ కూడా బాగా చేసి పెట్టారండి. ప్రతి ఒక్క ప్లే ప్లేయర్కి కూడా ఏ లోటుపాట్లు లేకుండా మేము హండ్రెడ్ ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ప్లేయర్కి అన్ని సదుపాయాలు, వాటర్ ఏంటి, డ్రింక్స్ బ్రేక్ ఏంటి, అలాగే ప్లేయర్స్ కావాల్సిన ఫస్ట్ ఎయిడ్, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మేము అరేంజ్ చేస్తున్నామండి. ప్లేయర్స్ కోసం ఏ- ఏదైనా చేయడానికి కానీ అసోసియేషన్ తరపు నుంచి మేము అందరం కూడా ముందుగా ఉండి ప్రతి ఒక్క విషయంలో మేము ఈ టోర్నమెంట్ ఇంకా సక్సెస్ఫుల్ చేయాలని, ఈ టోర్నమెంట్లు మరెన్నో జరగాలని, యానం ప్లేయర్స్, యానం పిల్లలకి కొంచెం మరిన్ని ఇండియా రేంజ్కి వెళ్ళే ఒక అవకాశాలు కూడా ఉన్నాయి. సో మా వరకు కృషి మేము చేస్తున్నాం. ప్లేయర్స్ ఒక కృషి కూడా ప్లేయర్స్ చేసి వాళ్ళ యొక్క ఆటని ఇంప్రూవ్ చేసుకుని పాండిచేరి డిస్ట్రిక్ట్ అసోసియేషన్ సిఏపి అక్కడ ఆడాలని, అక్కడి నుంచి రంజీకి ఆడాలని, రంజీ నుంచి ఐపీఎల్ కానీ ఇంటర్నేషనల్ రేంజ్కి వెళ్ళాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ, యానం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ సభ్యులకి, అలాగే యానంలో ఉన్న క్రికెట్ ప్లేయర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.